ప్రభంజన్ గారు ఒక ప్రొఫెసర్ కాకుండా సమాజ మార్పు కోసం కూడా పనిచేశారు. ఒక కుటుంబం సంబంధించి మీరు ఎట్లాంటి అంటే ఎట్లా ఉండేవాళ్ళు? కుటుంబం సంబంధించి సమాజం కోసం అంటే మీరు చేస్తున్నప్పుడు మీరు ఎట్లా, మీ సహకారం ఎలా ఉండేది?
ఆయన నాకు ఒక ఫ్రెండ్ అండి, హస్బెండ్గా కాకుండా ఒక మంచి ఫ్రెండ్గా. తర్వాత నేను ఉద్యమాల కుటుంబాలు బూడంజయ్య గారు మా బాబాయ్, మా నాన్న కూడా డాక్టర్ చంద్రయ్య, ఉద్యమాల కుటుంబం నుండి వచ్చిన దాన్ని. ఆయన చేసే ప్రతి పనికి నేను ఎంకరేజ్ చేసేదాన్ని. ఏ రోజు కుటుంబాన్ని పట్టించుకోలేదు అతను, సమాజాన్ని పట్టించుకున్నాడు. దానికి నేను 100% ఆయనకు మద్దతుగానే ఉండేదాన్ని. సరే, ఒకరు చేయట్లేదా జాబు, టీచర్ ఒకరు జాబ్ చేస్తే ఒకరు బ్రతుకుతున్నారు కదా, నేనే ఇంట్లో ఉన్నా అనుకో, నేనే ఆ అమ్మాయిని అనుకో, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరు చేస్తే ఏంటి అని జోక్స్ కూడా వేస్తుండే. ఒకానొకప్పుడు నేను కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డా, ఏదైనా కొంచెం నేను చేయలేకపోతున్నాను జాబ్, మరి ఎట్లా అని అంటే మానేసే అనేవాడు, సీరియస్గా మానేసే అనేవాడు. మానేస్తే కుటుంబం ఎలా గడుస్తుంది? ఎలా మన జీవనోపాధి ఏంటంటే నా వెంట నువ్వు కూడా నా వెంటరా మీటింగ్లలో తిందాం, నేను ఎక్కడ తింటే నీకు అక్కడ పెట్టిస్తా అనేవాడు. ఇక నువ్వు తింటున్నావు కదా సరేలే అని చాలా జోవియల్గా ఉండేవాడండి. ఒక హస్బెండ్ పెత్తనం నా పైన ఎప్పుడు చూపించలేదు. ఆయన పనులు అతను చేసుకోవడము, మంచి ఫ్రెండ్లీ. లాస్ట్లో నిజంగా అతను నా నుంచి దూరం అయిన తర్వాత ఆయన వాల్యూ ఏంటో నాకు ఇప్పుడు తెలిసింది. అంటే ఇంత గొప్ప వ్యక్తి అనిపిస్తుంది. ఎందుకంటే మెడికల్ కాలేజీకి అతను బాడీ డొనేట్ చేయడము, నేను మా ఫాదర్ కూడా డొనేట్ చేయమని చెప్పాడు. మా ఫాదర్ నా బాడీ డొనేట్ చేయబిడ్డానంటే లేదు నాన్న నేను చేయలేను అన్నాను. ఇంకొకటి, సమాజానికి నువ్వు సేవ చేయడానికే నిన్ను డాక్టర్ని చేశాను, కమర్షియల్ కావద్దు అన్నాడు. తప్పకుండా కాను నాన్న, కానీ నీ అంత చేయలేను. ఎందుకంటే నా కంప్లీట్ మా ఫాదర్ కంప్లీట్ సొసైటీ గురించే, సొసైటీలో మేము నలుగురం కూడా ఆ పిల్లల్లాగానే చూశాడు. నిజంగా మా ఫాదర్ చనిపోయిన రోజు మా ఇంట్లో తినడానికి కూడా బియ్యం లేకుండా, మా నాన్న దహన సంస్కారాలు 4000 అప్పు చేసి నేను చేశాను. జస్ట్ అప్పుడే మెడిసిన్ అయిపోయింది నాకు. అతని నేపథ్యం వేరు, అతని తర్వాత మళ్ళీ ఇతను నాకు వచ్చాడు, నా లైఫ్లోకి వచ్చాడు. నాకు కొత్త ఏం అనిపించలేదు, ఎందుకంటే అంత చూశాను కాబట్టి నేను ఇప్పుడు ఎర్న్ చేస్తున్నా, నా కుటుంబాన్ని నేను చూసుకోగలను అన్న ధైర్యంతో ఎప్పుడు అతన్ని ఈ విషయాలలో నేను వ్యతిరేకించలేదు. ఒక మంచి స్నేహితుడిని కోల్పోయినా అనిపిస్తుంది నాకు.
మీ సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సమాజం అంటే అందరూ అలా ఉంటారని నేను అనుకోవట్లేదు. మొత్తం అతని కుటుంబాన్నే పక్కన పెట్టి సమాజం గురించి మొత్తం డెడికేట్ గా వర్క్ చేశారు. ఆయన దినచర్య కూడా మార్నింగ్ 5 o'clock start అవుతే నైట్ 9:30 తర్వాత ఎవరు మెలకు ఉండమన్నా ఉండకపోయేవాడు, అలా ఉండేది. ఎక్కువ అతన్ని సమాజం గురించే చేసేవాడు. నేను అంత చేయలేదు, చేయలేను కూడా.
ఎవరైనా ఇంకా అతని సహచరులందరూ అతని ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్తే నేను సంతోషిస్తాను.
Thank you.
So దాంట్లో నేను కూడా నన్ను కూడా కలుపుకొని తీసుకుని వెళ్తే నాకు అంత అవగాహన లేదండి. నిజం చెప్పాలంటే నేను కుటుంబానికి ఆయన బయట వెళ్తున్నాడు కాబట్టి నేను కుటుంబానికి ఇవ్వాలి కాబట్టి నేను అదే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నేను కొంచెం పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు, కొంచెం ఫ్రీ అయిపోయాను. ఇంకా 5.5 years service ఉంది. సో అతని భార్యగా నేను ఎక్కడ వర్క్ చేసినా కూడా అతనికి ఎలాంటి ఇబ్బంది కలిగించలేదు. గ్రేట్ గానే ఫీల్ అయ్యేవాడు, ఫీల్ చేపించాను. ఒక 4 times నాకు ఒక బెస్ట్ టీచర్గా అవార్డ్స్ వచ్చాయి. చాలా ఒక 15 years of service నేను ట్రైబల్ ఏరియాలోనే పనిచేశాను. మా ఫాదర్ పేరు, ఇటు చేసుకున్న ఆయన పేరు, అటు కర్ణమైన పేరు నిలబెట్టడానికి నేను చాలా కృషి చేశాను. నేను ఫుల్ఫిల్ చేసిన అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు తను లేని లోటును మీరు తీర్చగలుగుతారా? అంటే సామాజిక తెలంగాణ కోసం ఉద్యమాలు ప్రారంభించారు, నడుస్తూ ఉన్నాయి.
నేను
అట్లాంటి కార్యాచరణలో మీరైనా భాగస్వామి అయ్యి అతని ఆశయాలు ముందుకు ఆలోచన ఉందా?
తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను. అతను ఒకటన్నాడు, తెలంగాణ గురించి నేను రాజీనామా చేస్తాను, నువ్వేమంటావు నువ్వేమంటావు అని అంటే కూడా, నువ్వు నీ ఎప్పుడు మ్యారేజ్ డే 1 నుంచి కూడా నీ నేపథ్యంలో నువ్వు ఉన్నావు, నీ ఇష్టము, నువ్వు చూసుకోగలవా ఫ్యామిలీ అంటే తప్పకుండా చూసుకుంటాను, గో హెడ్ అన్నాను. సో నేను ఇచ్చిన మద్దతుకే ఆయన రాజీనామా కూడా చేశాడు. మామూలు జాబ్ కాదు అవి, మీకు మీ అందరికి తెలిసిన విషయమే. సో నేను ఆయన చేయాల్సిన పనులు కూడా నేను కుటుంబ బాధ్యతలు రెండు విధాలుగా నేను మదర్ను ఫాదర్ను నేనే అయ్యి పిల్లల్ని చూసుకొని ఆయన పేరు నిలబెట్టడానికి. ఇప్పుడు చిన్న బాబు యుఎస్ లో ఉన్నాడు, పెద్ద బాబు బాంబేలో ఉన్నాడు, ఇద్దరు బాగా చదువుతారు. ఆయనకేం ఇబ్బంది కలగకుండా ఫ్రీగా అతన్ని వదిలిపెట్టానండి, సర్వీస్కే వదిలిపెట్టాను. ఇప్పుడు నేను కూడా నాకు అంత లేకపోయినా కూడా మీ అందరిలో కలుపుకొని వెళ్తా అంటే నేను తప్పకుండా మీతో పాటు ఉండి నేను ప్రతి దాంట్లో సహకరిస్తాను.
సహకరిస్తారు.
ఆయన చిన్న చిన్న కోరికలు కూడా ఫస్ట్ టైం నేను బాడీ డొనేట్ చేస్తున్నా అని మా మరిదికి చెప్పాడంట. నేను మా ఫాదర్కి చేయలేకపోయాను, ఆయన ఇంటెన్షనల్ గా చేసినందుకు నిజంగా ఇంకా గౌరవం పెరిగిపోయిందండి. నిజంగా ఒక బాడీ అంటే అదే ఒక పుస్తకం, అంటే ఒక మెడికల్ స్టూడెంట్ కు అదొక పుస్తకమే, బాడీ ఒక పుస్తకమే. అది ఆయన చేయగలిగాడు. నేను I donate చేశాను కానీ ఇంకా బాడీ డొనేట్ అంటే ఆలోచన కూడా రాలేదు. నాకంటే ముందే అతనికి వచ్చినందుకు నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలి అతన్ని. సంతోషంగా ఏం చేద్దామని డిస్కస్ చేసినప్పుడు ఆయన ఏదన్నా అనుకున్నాడంటే అది సాధించే వరకు వదలడండి. ఎవరు ఎన్న క్రిటిసైజ్ చేసినా కూడా ఆయన చాలా పట్టుదలగా ముందుకు సాగిపోతుంటాడు. సో ఇది కూడా ఆయన కోరిక కాబట్టి నేను తప్పకుండా చేస్తాను అని అది ఫుల్ఫిల్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి అతన్ని, అవి తప్పకుండా నేను చేద్దామని అనుకుంటున్నాను. చేసినప్పుడు తప్పకుండా మీకు వాయిస్ ఇస్తాను.
Thank you, ధన్యవాదాలు.